To Popcorn T V. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ గారు. Hello sir.
Hello అమ్మ.
సార్, balakrishna గారు త్రిబుల్ వన్ మూవీ స్టార్ట్ అవబోతుంది అని చెప్పేసి మాకు ప్రీవియస్ వీడియోలోనే చెప్పారు. బట్ ఇప్పుడు ఆ మూవీకి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది, మరి ఏంటి సార్ దానికి?
అంటే ఆ మూవీ ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది అనేది ఒకటి, దాని నయనతార పుట్టినరోజు ఈ రోజు కావడం వల్ల ఒక చిన్న గ్లింప్స్ రిలీజ్ చేశారు ఈ సందర్భంగా.
ఓకే.
అదేంటంటే నయనతార క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుంది అనడానికి వాళ్ళు ఒక నాలుగు లైన్లు రెండు లైన్లు పేర్కొన్నారు. అంటే సముద్రం అంత ప్రశాంతతని, తుఫాన్ లాంటి బీభత్సాన్ని మోసుకొస్తున్న మహారాణి మా సామ్రాజ్యంలోకి అడుగుపెడుతోంది అనేది వాళ్ళ సారాంశం.
అంటే ఆ లైన్కి ఒక మీనింగ్ ఏంటంటే
మీనింగ్ అంటే ఆవిడ మహారాణి అనేది చెప్తున్నారు. అంటే పీరియడిక్ డ్రామా ఇది, చారిత్రక కథాంశంతో తీసుకుంటున్నారు. రెండు షేడ్స్లో balayya పాత్ర ఉంటుంది,
అదే అన్నారు కదా మహారాజ్ పాత్ర ఉంటుంది అనేసి.
మహారాజు పాత్ర ఉంటుంది కాబట్టి మహారాణిగా నయనతార ఇందులో కనిపించబోతుంది. అది ఏ టైం లైన్ అనేది తెలియదు, మహారాజు టైం లైన్ ఏ కాలం నాటి టైం లైను, ఎలాంటి కథ అనేది తెలియదు. కానీ వృద్ధి సినిమాస్ బ్యానర్ మీద సతీష్ కిలార్ గారు ఈ సినిమాని నిర్మించబోతున్నారు అన్నమాట.
ఉద్దిశీలస్ అన్న banner sir?
Vriddhi cinemas.
Okay, Vriddhi cinemas. Okay, మరి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు సార్?
ఇప్పుడు నువ్వు ఈ ప్రశ్న అడిగావు కాబట్టి వాళ్ళు అధికారికంగా అయితే ప్రకటించలేదు, కానీ ఐదు సినిమాలతో జర్నీ చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి ఇది ఆరో సినిమా.
ఓకే.
తమన్నని balayya వదిలిపెట్టడు, ఇంటి పేరు నందమూరి అయినప్పుడు కాబట్టి ఇది family package, Balayya family package.
నందమూరి తమన్.
అంటే మరి తమన్ దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. మరి వాళ్ళ అమ్మాయి కూడా దీంట్లోనే తేజస్విని కూడా నిర్మాతగా ఒక నిర్మాతగా ఉంటున్నారని చెప్తున్నారు.
ఓకే.
కాబట్టి ఇది బా తమన్ మ్యూజిక్ డైరెక్టర్ అవడానికి అవకాశం ఉంది, అఫీషియల్గా కన్ఫర్మ్ కాదు.
ఓకే.
కాకపోతే సినిమా ఓపెనింగ్ ఇరవై ఆరు తారీఖున ఓపెనింగ్ జరగబోతుంది. అంటే ఈ సినిమా వర్క్ అయిపోయింది కాబట్టి అఖండ తాండవం సంబంధించి అంత ప్రమోషన్స్ బీభత్సంగా జరుగుతున్నాయి.
అంటే ఈ మంత్ ట్వంటీ సిక్స్త్ సార్ లేకపోతే నెక్స్ట్ ఈ మంత్?
ఈ మంత్ ట్వంటీ సిక్స్త్ ఈ మంత్ ట్వంటీ సిక్స్త్ని దీన్ని ప్రారంభోత్సవం వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఆ తర్వాత నాలుగో తారీఖు నుంచి ప్రీమియర్ షోలు పడతాయి ఈ అఖండ తాండవం.
అఖండ. ఓకే.
కాబట్టి ఈ వర్క్ అయిపోయింది కాబట్టి ఆయన ఫ్రీ అయిపోయారు. ఏ హీరో కూడా నేను రెస్ట్ తీసుకుంటాను గెస్ట్ హౌస్లో అనే పరిస్థితి లేదు ఇక్కడ. balayya balayya వెంటనే ఇంకో సినిమాకి వెళ్ళిపోవటమే, అట్లా ఉంది ఆయన టైం ఇప్పుడు.
ఓకే.
కాబట్టి ఆయన రెస్ట్ అంటూ లేదని చెప్పాల్సి వస్తుంది. వెంటనే ఈ సినిమా నుంచి ఆ సినిమాలోకి వెళ్ళిపోతున్నారు. ఈ సినిమా ప్రమోషన్ వర్క్లో పక్కన పాల్గొంటారు. అట్ the same time మళ్ళీ ఆ సినిమా ప్రారంభోత్సవం కానీ దాని షూటింగ్ కానీ ఇలా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయమ్మా.
ఓకే. మరి ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవ అవబోతుంది అంటారు సార్? అంటే మన మనం అంచనా వేయగలమా నెక్స్ట్ సమ్మర్కి కానీ అట్లా ఏమైనా
అంటే ఇక నేను అనుకోవడం మళ్ళీ దసరా టైంకి ఆయన వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
Next year?
ఈ సినిమా ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ దసరా కల్లా కంప్లీట్ అవ్వడానికి అవకాశం అయితే ఉంది. మళ్ళీ గోపిచంద్ ఎక్కువ టైం తీసుకునే అవకాశం కనపడదు, ఆయన ఫాస్ట్గా రిలీజ్ చేస్తారు కాబట్టి దసరా దసరా బరిలోకి దింపుటే దింపే అవకాశాలు అయితే ఉన్నాయి.
అవును. ఓకే. అంటే దసరాకి ప్రతిసారి ఏంటంటే అంటే కొంచెం గ్యాప్ ఇచ్చినా కానీ మళ్ళీ గోపిచంద్ గారి సినిమాలు ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి కదా సార్.
అవును,
సో బట్ ఈసారి అయితే మనకి balayya బాబు సినిమా చూడబోతున్నాం అనమాట అయితే.
అంతే.
సార్ ఈరోజు ఈవినింగ్ అఖండ టూకి సంబంధించి ఇంకో సాంగ్ రిలీజ్ అవబోతుంది కదా సార్, మరి ఆ సాంగ్కి సంబంధించి చెప్పండి సార్.
అది జాజికాయ జాజికాయ.
ఓకే.
మరి జాజికాయ జాజికాయ సాంగ్ ఐదు గంటలకి ఎట్టగో రిలీజ్ అవుతుంది. మరి ఆ సాంగ్ అంతా మాస్ బీట్, పక్కా మాస్ బీటు.
ఓకే.
కాబట్టి ఇక ఈ పాట వస్తే మరి balayya ఫ్యాన్స్ ఎలా చెలరేగిపోతారో చూడాలి. కాబట్టి ఈ పాట ఈరోజు రాబోతుంది. అది అఖండ తాండవం సంబంధించిన సంబంధించిన అప్డేట్ అయితే అది.
ఓకే.
ఆ పాట గురించి మనం రేపు మాట్లాడుకుందాం ఎట్లాగో.
ఓకే. ఈరోజు రిలీజ్ అవబోతుంది.
ఈరోజు రిలీజ్ అవబోతుంది కాబట్టి ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఈ అప్డేట్ అయితే ఇచ్చారు నయనతారకి. నయనతార మరి సినిమా కెరీర్ పరంగా చూసుకుంటే మరి ఆ మలయాళ కుట్టి balayya బాబుతో దాదాపు నాలుగు సినిమాలు జర్నీ అని చెప్పాల్సి వస్తుంది.
అవును.
మరి అంతక్రితం సింహాలో కానీ జయసింహాలో కానీ ఇట్లా కొన్ని పాత్రలు చేయటం కానీ మంచి పేరు వచ్చింది. ఈ కాంబినేషన్ అనేది హిట్ కాంబినేషన్, హిట్ పేరుగా మళ్ళీ నయనతార మరోసారి balayya తో ట్రావెల్ అవటం అనేది విశేషంగా చెప్పాలి.
అవును.
అదమ్మా.
ఓకే సార్, త్రిబుల్ వన్ అనేది సెట్స్ మీదకి ఎప్పుడు వెళ్ళబోతుంది అనే దాని గురించి అయితే మాకు చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.